omnamashivaya. మనము ఇప్పుడు దర్శించబోయే దేవాలయం పరశురామేశ్వర స్వామి దేవస్థానం గుడిమల్లం. తిరుపతికి 25 కిలోమీటర్ల దూరంలో గుడిమల్లం అనే ఒక ఆలయం ఉన్నది. భారతదేశంలోని మొదటి శివాలయముగా పరిగణించబడుతుంది. ఈ దేవాలయం విశిష్టత అంతా ఇందులో పొందుపరుస్తున్నాము. మొట్టమొదటిగా మనం ఈ దేవాలయంలోకి ప్రవేశిద్దాం. omnamashivaya. 2600 సంవత్సరాల నాటి అతి ప్రాచీన ప్రపంచ ప్రసిద్ధగాంచిన ఆలయముగా ఏకశిలపై త్రిమూర్తులు బ్రహ్మ యక్ష రూపం, విష్ణువు పరశురామావతారంగా, శివుడు పురుషలింగాకారంతో స్వర్ణముఖి నదీ తీరమున వెలసి ఉండుట ఆశ్చర్యం, అద్భుతం. గర్భాలయం నిర్మాణం శివలింగాకృతిలోను, గోపురం గజపృష్టి అనగా ఏనుగు వెనుక భాగం ఆకారంలో ఉండటం విశేషం. మూల విరాటు భూమి ఉపరితలం నుండి 6 అడుగుల పల్లంలో ఉండుట చేత గుడి పల్లంగా కాలక్రమేణా గుడి మల్లంగా మారినది. 60 సంవత్సరములకు ఒకసారి స్వర్ణముఖి తీర్థం స్వామివారిని తాకుతాయి. ముందుగా 2005 డిసెంబర్ 4వ తేదీన ఈ విధమైన నదీ జలం స్వామివారిని అభిషేకించినది. ఉత్తరాయణం నుండి దక్షిణాయనముకు మారే దిశలో సూర్యకిరణాలు మూల విరాటును తాకుతాయి. ఇప్పుడు మనము మొదటగా ఇక్కడ అమ్మవారి దేవాలయం దర్శిద్దాము. ఇక్కడ అమ్మవారు పుండరీకవల్లిగా ప్రసిద్ధిగాంచినది. అమ్మవారు మనకు ఎంతో విశిష్టతగా, ఎంతో చక్కగా మనకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నది. ఇక్కడ ఒకసారి మనం అమ్మవారిని తిలకిద్దాము. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఇక్కడ చూడండి, స్వామివారి శిఖరం అనగా గోపురము గజపుష్టాకారంలో ఉంటుంది. ఈ దేవాలయము చాలా పురాతనమైనటువంటి ఆలయం కాబట్టి ఈ ప్రాకారాలు, దేవాలయంలో ఉన్నటువంటి చెట్లు, పరిసరాలను చూద్దాం. అదేవిధంగా ఇక్కడ సూర్య భగవానుడు పశ్చిమ ముఖముగా మనందరికీ దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. చూశారు కదా సూర్య భగవానుని. కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ధ్వజస్తంభం చుట్టూ ప్రాకారాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. మొదటగా మనము ఇక్కడ ధ్వజస్తంభాన్ని దర్శించుకుందాము. omnamashivaya. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాచు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాకారాలు, ధ్వజస్తంభము, ఆలయం విశిష్టత చూశారు కదా. ధ్వజస్తంభం 50 అడుగుల ఎత్తులో మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు బలిపీఠము, నందీశ్వరుడు, ఇక్కడ మనకున్న కిటికీ నుంచే దక్షిణాయనం నుంచి మారే, ఉత్తరాయణం నుండి దక్షిణాయనం మారే దిశలో సూర్యకిరణాలు లోపల చూసారు కదా. ఇదిగోండి శిఖరం గజపుష్టాకారంలో ఉంటుంది. ఇలాంటి దేవాలయము ఎక్కడా మరి ప్రపంచంలో ఎక్కడా లేదు. భారతదేశంలోని మొదటి శివాలయముగా ప్రసిద్ధిగాంచినది ఈ గుడిమల్లం. ఇదిగోండి శివరాత్రి తర్వాత ఆలయము ఇలా పరిసరాలు విశాలంగా ఉన్నాయి. శివరాత్రికి చాలా రద్దీగా ఉన్నది. ఇదిగోండి ఇక్కడే స్వామివారికి నివేదన గాయించేటప్పుడు ఘంటానాదాన్ని మోగిస్తూ ఉంటారు. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే మనము ఈ శిఖరం దర్శనం చేసుకున్న తర్వాత ఆలయంలోకి ప్రవేశిద్దాము రండి. omnamashivaya. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కొంచెం అటు వెళ్ళగానే మనకు దేవాలయాల విశిష్టతను, అదేవిధంగా చుట్టూ ప్రాకారాలలో నలుదిక్కులు నందీశ్వరులు ప్రతిమలు చూడండి. ఈ దేవాలయం ఎంత పురాతనమైనదో మనం చూస్తేనే మనకు అద్భుతంగా ఉంటుంది. లోపల ఉసిరి చెట్టు, దేవాలయాల విశిష్టత అనేది ఇక్కడ పొందుపరుస్తూ ఉంటారు. మనం వీటన్నిటి ఇక్కడ మొదటగా మనము దేవాలయంలోకి ప్రవేశించే ముందుగా ఇక్కడ మనకి గణపతి దర్శనం ఇస్తూ ఉంటారు. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. లోనికి ప్రవేశించగానే లోపల స్వామివారు మొట్టమొదటి గణపతి దర్శనమిస్తూ ఉంటారు. చుట్టూ ప్రాకారంలో అసలు మనము ఇంతటి పురాతనమైన దేవాలయమును ఇక్కడ దక్షిణామూర్తి ఆలయ ప్రదక్షిణ మార్గంలో చూస్తే దేవాలయం చాలా విశిష్టతగా ఉంటుంది. చూడండి, గజపుష్టి ఆకారంలో వెనుక భాగమున అభయహస్త వెంకటేశ్వర స్వామి వారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. అదేవిధంగా చుట్టూ మనము చూస్తూ ఉంటే దేవాలయంలో అసలు ఆ లోనికి ప్రవేశించగానే మనము లోనికి omnamashivaya అను నామాన్ని పలుకుతూ మన నోటి ద్వారానే వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ ఆలయం చూడగానే మనకి అంత అద్భుతంగా ఉంటుంది. కొంచెం ముందుగా వెళ్ళగానే మనకి ఇక్కడ అమ్మవారి ప్రతిమలు, ప్రాకారంలో ఉన్నటువంటి వివిధ దేవతామూర్తులు, అదేవిధంగా కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు నందీశ్వరుడు మరియు 9 రంధ్రాలు ఉన్నటువంటి నవగ్రహ రంధ్రాలు ఉంటాయి. ఇందులో నుంచి స్వామివారికి సూర్యకిరణాలు ఉత్తరాయణం నుండి దక్షిణాయనకు మారే దిశలో సూర్యకిరణాలు మూల విరాటం తాకుతాయి. అదేవిధంగా కొంచెం ముందు వెళ్ళగానే గర్భాలయంలోకి ప్రవేశిద్దాం. ఇక్కడ గర్భాలయంలో వీడియోలు ఫోటోలు తీయరాదు కాబట్టి మేము తీయలేదు. కావున లోపల చాలా విశిష్టత ఉంటుంది. omnamashivaya. మనము దర్శనం చేసుకొని బయటకు రాగానే ఇక్కడ విభూది మనము ధరించాల్సి వస్తుంది. తర్వాత చూశారు కదా, ఇలాంటి దేవాలయం మరియు ప్రపంచంలో ఎక్కడా ఉండదు.
నీకు గుడి రెడీ చేయరు, అంతే ఇట్లా ఉంటుంది గుడి.
కాబట్టి ఇలాంటి దేవాలయాలను ప్రతి ఒక్కరు దర్శించండి, స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కాకండి.
ఇంకే దాన్ని డెవలప్ చేయరు. అంటే ఓల్డ్ టెంపుల్ అలాగే చూపించాలని వాళ్ళు.
అదేవిధంగానే మనము లోనికి ప్రవేశించక ముందే ఇక్కడ నందీశ్వరుడు అనగా బసవన్న దర్శన భాగ్యాన్ని ఇస్తూ ఉంటారు. మనము అక్కడ ఉన్నటువంటి ధాన్యాలు కానీ అవన్నీ.